ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మిథున రాశి వారికి ఆగస్టు 1, 2, 3, 4 తేదీల్లో జరిగేది ఇదే. మిథున రాశి వారికి ఆగస్టు 1, 2, 3, 4 రోజులలో శుభవార్తలు ఎలా వినబోతున్నారు? చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే వీడియో చూడండి. ఇక మిథున రాశి వారికి ఈ 4 రోజుల్లో వినబోయేటువంటి 2 అతిపెద్ద శుభవార్తలు ఏంటి, అలాగే మిథున రాశి వారు ఏ పరిహారాలు చేసుకోవడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశం ఉన్నాయి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మిథున రాశి వారి గురించి చెప్పాలి అంటే అందరూ కూడా బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు, ఎంతో మంచి మనసు, అంత సెన్సిటివ్గా ఉంటారు. మిథున రాశి వారు చాలా చాలా కష్టపడతారు. కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. కుటుంబ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. దానికి తగ్గట్టుగా కష్టపడతారు, కృషి చేస్తారు. తల్లిదండ్రులు కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. సంతాన విషయంలో కూడా చాలా కేరింగ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మిథున రాశి జీవితం గురించి, మీ జాతకం అనే ఒక అద్భుతమైన రహస్య గ్రంథం గురించి తెలుసుకుందాం. చాలామంది జాతకం అనగానే భయపడిపోతారు. అయ్యో ఫలానా గ్రహం అక్కడ ఉంది, నా జీవితం ఇంతేనేమో అని దిగులు పడిపోతారు. కానీ నిజానికి నీ జాతకం అనేది మిమ్మల్ని భయపెట్టడానికి దేవుడు ఇచ్చిన హెచ్చరిక కాదు. మీ జీవితాన్ని అద్భుతంగా, ఆనందంగా ఎలా మలుచుకోవాలో చెప్పే ఒక యోజన, ఒక గైడ్ మ్యాప్ లాంటిది. ఒకసారి ఊహించుకోండి, మీ జీవితం ఒక పెద్ద నాటక రంగం. ఈ రంగస్థలంపై మీరే కథానాయకుడు. ఈ నాటకంలో మీరు సహాయం చేయడానికి, మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మీ విజయానికి చప్పట్లు కొట్టడానికి కొందరు స్నేహితులు ఉంటారు. అలాగే మీకు సవాళ్ళు విసిరి మిమ్మల్ని పరీక్షించి మిమ్మల్ని మరింత బలంగా యోధులుగా తయారు చేయడానికి మరికొందరు కఠినమైన గురువులు కూడా ఉంటారు. జ్యోతిష శాస్త్రంలో ఆ స్నేహితులని యోగకారకంగా గ్రహాలు అంటాం. ఆ కఠినమైన గురువులని అభియోగకారక గ్రహాలు అంటాం. గుర్తుంచుకోండి, ఈ నాటకంలో విలన్ అని ఎవరు ఉండరు. కేవలం మీలోని హీరోని బయటికి తీసుకురావడానికి ప్రయత్నించే పాత్రలు మాత్రమే ఉంటాయి. ఈరోజు మీ జీవిత నాటకంలో ఎవరు మీ బెస్ట్ ఫ్రెండ్, ఎవరు ఆ స్ట్రిక్ట్ టీచర్, వారి నుండి మీరేం నేర్చుకోవాలో తెలుసుకోండి. మీ జీవిత దర్శకత్వ బాధ్యతలను మీరే అద్భుతంగా స్వీకరించడానికి సిద్ధం కండి. అన్నిటికంటే ముందు ఈ నాటకానికి హీరో ఎవరో స్పష్టంగా తెలుసుకోవాలి. ఆ హీరో మరెవరో కాదు, మీరే. మీ రాశికి అధిపతి అయిన బుధ భగవానుడే మీ జీవితానికి సూత్రధారి, మీ వ్యక్తిత్వానికి ప్రతిరూపం. బుధుడు అంటే ఎవరు? ఆయన గ్రహాలకి యువరాజు. తెలివితేటలకి, చురుకుదనానికి, మాటకారితనానికి, వ్యాపార లక్ష్యతకు, బంధాలను నిలబెట్టుకునేందుకు ఆయనే అధిపతి. మీలో సహజంగానే ఈ లక్షణాలన్నీ ఉంటాయి. మీ జాతకంలో బుధుడు బలంగా ఉంటే మీ జీవితం ఒక విజయ పరంపరంలా సాగిపోతుంది. మీ మాట మీకు అతిపెద్ద ఆయుధం. మీ మాటలతో ఎవరినైనా సరే ఇట్టే ఒప్పించగలరు, మెప్పించగలరు. మార్కెటింగ్, మీడియా, జర్నలిజం, భక్తత్వం, న్యాయవాద వృత్తి వంటి రంగాలలో మిమ్మల్ని మించిన వారు ఉండరు. మీ మైండ్ ఒక కంప్యూటర్ కన్నా వేగంగా పనిచేస్తుంది. కష్టమైన విషయాల్లో కూడా చాలా తేలికగా అర్థం చేసుకోగలరు. వ్యాపారంలో మీరు మేధావులు.
మీ ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, ఎలా లాభాలు సంపాదించాలనే విషయాన్ని మీకు సహజంగానే తెలుస్తుంది. అయితే అదే బుధుడు బలహీనపడితే ఆయన మీకు కొన్ని పాఠాలు నేర్పాలనుకుంటున్నాడని అర్థం. అంతులేని ఆలోచనలతో ఏది మొదలు పెట్టలేక, నిర్ణయాలు తీసుకోలేక గందరగోళానికి గురవుతారు. అది ఆలోచన వలన నరాల బలహీనత వస్తాయి. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఏకాగ్రత, ప్రశాంతత. ఒకేసారి 10 పనుల గురించి ఆలోచించకుండా ఒకసారి ఒక పనిపై దృష్టి పెట్టడం, ధ్యానం చేయడం, ఇవన్నీ కూడా మీకు అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మీ జీవిత నాటకంలోకి మీ ప్రాత స్నేహితుడిని, అన్ని వేళలా అండగా ఉండే మీ శ్రేయోభిలాషిని పరిచయం చేస్తున్నాను. ఆయన శుక్ర భగవానుడు. మిథున రాశి వారికి శుక్రుడు అత్యంత యోగకారకుడు. అంటే మీకు అత్యధికంగా శుభ ఫలితాలను ఇచ్చే గ్రహం. ఆయన మీ జీవితానికి వసంతాన్ని తెచ్చే మిత్రుడు. ఎందుకంటే ఆయన మీ జాతకంలో అత్యంత పవిత్రమైన ఐదవ ఇంటికి అధిపతి. ఐదవ ఇల్లు అంటే ఏమిటి? అది మీ పూర్వజన్మ పుణ్యఫలం, మీ తెలివితేటలు, మీ సృజనాత్మకత, మీ ప్రేమ, మీ పిల్లలు, మీ సంతోషం, మీ అదృష్టం. మీకు ఇలా జీవితంలో అన్ని అందమైన రంగులకు, ఆనందాలకు ఆయనే అధిపతి. మీ జాతకంలో శుక్రుడు బలంగా ఉన్నాడు అంటే మీ జీవితం ఒక అందమైన ప్రేమ కావ్యంలా, ఒక రంగుల పండగలా ఉంటుంది. మీలో అద్భుతమైన కళాత్మక శక్తి దాగి ఉంటుంది. సంగీతం, సాహిత్యం, నటన, ఫ్యాషన్ డిజైనింగ్, సినిమా రంగంలోని సృజనాత్మక కళ రంగాలలో మీ శిఖరాలను అధిరోహిస్తారు. మీ పనిలో ఒక అందం, ఒక ఆకర్షణ ఉంటాయి. మీ వ్యక్తిత్వంలో ఒక సహజమైన ఆకర్షణ ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటారు. మీ ప్రేమ జీవితం చాలా ఆనందంగా, రొమాంటిక్గా ఉంటుంది. అందమైన ప్రేమగల జీవిత భాగస్వామి మీకు లభిస్తారు. శుక్రుడు లక్ష్మీ స్వరూపుడు కాబట్టి ఆయన బలంగా ఉంటే డబ్బు మీ దగ్గరికి ప్రవాహంలా వస్తుంది. ముఖ్యంగా లగ్జరీ వస్తువులు, వజ్రాలు, బట్టలు, కాస్మెటిక్స్, వాహనాలు, ఎంటర్టైన్మెంట్ రంగాల ద్వారా మీకు విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీకు తెలివైన అందమైన పిల్లలు పుడతారు. అయితే శుక్రుడు బలహీన పడితే ఆయన మీకు ఒక విలువైన పాఠం నేర్పుతాడు. మీరు సుఖం కోసం వెంపర్లాడి అనవసరమైన లగ్జరీల కోసం డబ్బులు విపరీతంగా ఖర్చు చేసే ప్రమాదం ఉంది. ప్రేమ సంబంధాలలో సమస్యలు రావచ్చు. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఆత్మనియంత్రణ. నిజమైన సంతోషం వస్తువులలో కాదు, మనసులో, సంబంధాలలో ఉందని గ్రహించాలి. ఇప్పుడు మీ జీవితంలోకి ఒక ప్రత్యేకమైన పాఠక వస్తున్నారు. ఆయన చూడడానికి కఠినంగా ఉంటున్నారు. ఆయన పాఠాలు కఠినంగా ఉంటాయి. ఆయన పెట్టే పరీక్షలు కఠినంగా ఉంటాయి. కానీ ఆయన మిమ్మల్ని ఒక ముడి వజ్రం నుండి అద్భుతమైన వజ్రంగా తయారు చేసే గురువు. ఆయన శని భగవానుడు. మిథున రాశి వారికి శని ఒకేసారి రెండు ముఖ్యమైన పాత్రలు పోషిస్తాడు. ఒకటి, మీ భాగ్యస్థానానికి అధిపతి. రెండు, మీ అష్టమ స్థానానికి అధిపతి. అందుకే ఆయన ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఒక తండ్రిలా ఒకవైపు మీకు అదృష్టాన్ని, దీర్ఘాయుష్ను ఇస్తూనే మరొక వైపు కఠినమైన క్రమశిక్షణతో మిమ్మల్ని పరీక్షిస్తాడు. శని మీకు యోగిస్తే ఆయన మిమ్మల్ని ఒక సామ్రాజ్యాధినేతను చేస్తాడు.
ఆయన ఏది తేలికగా ఇవ్వడు, కష్టపడ్డాకి ఫలితాన్ని ఇస్తాడు. కానీ ఆయన ఇచ్చాడంటే దాన్ని మీ దగ్గర నుంచి ఎవరు తీసుకోలేరు. జీవితంలో 36 ఏళ్ల తర్వాత మీ అదృష్టం మీకు వస్తుంది. మీకు ఏ రంగంలో ఉన్నా ఆ రంగంలో అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. ఆయన మీకు తాత్విక చింతనను, లోతైన జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. పరిశోధన, ఇంజనీరింగ్, మైనింగ్ వంటి రంగాల్లో మీరు రాణిస్తారు. మీరు ధర్మాన్ని, న్యాయాన్ని పాటిస్తారు. అయితే శని బలహీనపడితే ఆయన మిమ్మల్ని పరీక్షిస్తున్నాడని అర్థం. ఏ పని మొదలుపెట్టినా ఆలస్యం అవుతుంది, అడ్డంకులు ఎదురవుతాయి. జీవితం చాలా నెమ్మదిగా సాగుతున్నట్టు అనిపిస్తుంది. దీనివల్ల నిరాశ, నిస్పృహ ఆవరించవచ్చు. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సిన పాఠం సహనం మరియు క్రమశిక్షణ. ఓపికతో మీ పని మీరు చేసుకుంటుంటే సరైన సమయంలో శనిదేవుడు మిమ్మల్ని సింహాసనం పైన కూర్చోబెడతాడు. ఇప్పుడు మన నీ జీవిత నాటకంలో సవాలు విసిరే పాత్ర గురించి మాట్లాడుకుందాం. గుర్తుంచుకోండి, హీరోని హీరోగా నిలబెట్టేది సవాల్. ఆ పాత్రధారి కుజుడు లేదా మంగళుడు. మిథున రాశి వారికి కుజుడు ప్రధాన అవయవకారకుడు. ఎందుకంటే ఆయన మీ శత్రు స్థానానికి, పాతక స్థానానికి అధిపతి. ఆయన ప్రభావం వల్ల మీకు శత్రువులు ఎక్కువగా ఉండవచ్చు. అనవసరమైన వాదనలు, గొడవలు, కోర్టు కేసులు వంటి వాటిలో చిక్కుకునే ప్రమాదం ఉంది. మీ మాటలు దూకుడు పెరిగి బంధాలు దెబ్బతినవచ్చు. అప్పుల బాధ, అనారోగ్య సమస్యలు, యాక్సిడెంట్ల వంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ వినడానికి భయంగా ఉన్న ఈ సవాళ్ళ వెనుక ఒక గొప్ప అవకాశం దాగి ఉంది. కుజుడు కేవలం సవాళ్ళను విసిరాడు. ఆ సవాళ్ళు ఎదుర్కొనే అపారమైన ధైర్యాన్ని, శక్తిని, పోరాట పటిమను కూడా ఆయన ఇస్తాడు. మీలోని ఆ దూకుడును, శక్తిని సరైన మార్గంలో పెడితే మీరు పోలీస్, ఆర్మీ, సర్జన్, క్రీడాకారుల వంటి రంగాలలో అద్భుతంగా రాణిస్తారు. శత్రువులను జయించే శక్తిని పొందుతారు. కుజుడు మీకు నేర్పే అతిపెద్ద పాఠం మీలోని కోపాన్ని, దూకుడును అదుపులో ఉంచుకొని ఆ శక్తిని ఒక నిర్మాణాత్మకమైన పని వైపు మళ్లించడం. ఆ శక్తిని మీరు జయించగలిగితే మిమ్మల్ని ఓడించేవారు ఎవ్వరు ఉండరు. ఇక చివరిగా ఒక ఆశ్చర్యకరమైన విషయం, దేవతలకి గురువైన బృహస్పతి కూడా కొన్నిసార్లు మీకు పరీక్షలు పెడతాడు. జ్యోతిష శాస్త్రంలో దీని కేంద్రాపత్య దోషం అంటారు. అంటే ఒక మంచి గ్రహం రెండు ముఖ్యమైన బాధ్యతలను తీసుకున్నప్పుడు కొన్నిసార్లు మంచి కంటే ఎక్కువ సమస్యలను ఇస్తుంది. గురువు మీ వైవాహిక జీవితానికి, మీ వృత్తికి అధిపతి. దీనివల్ల మీ వైవాహిక జీవితంలో లేదా వ్యాపార భాగస్వామ్యాలలో అధిక లాంఛనాలు పెట్టుకోవడం, అవి వృత్తిలో గౌరవం ఉన్నప్పటికీ కూడా స్థిరత్వం లోపించడం, అసంతృప్తి వంటివి ఉంటాయి. గురువు మీకు నేర్పే పాఠాలు వాస్తవికత. ఆకాశంలోని ఆదర్శాలు పక్కన పెట్టి భూమి మీద వాస్తవంలో బ్రతకడం నేర్చుకోవాలి. మీ భాగస్వామిని, మీ ఉద్యోగాన్ని ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించడం నేర్చుకున్నప్పుడు ఆ గురువే మీకు అద్భుతమైన గౌరవాన్ని, మంచి కుటుంబాన్ని ప్రసాదిస్తాడు. మీ జీవితం అనే నాటకంలో ప్రతి గ్రహానికి ఒక పాత్ర ఉంది. శుక్రుడు మిమ్మల్ని ఆనందంతో ముంచెత్తితే, శని మీకు సహనాన్ని నేర్పుతాడు, బుధుడు మీకు తెలివినిస్తే, కుజుడు మీకు ధైర్యాన్ని పరీక్షిస్తాడు. మీ మీ జాతకం గైడ్ మ్యాప్ మాత్రమే. దాన్ని ప్రయాణించవలసిన కారు మీరే, డ్రైవర్ మీరే. మీ సంకల్పం, మీ ఆత్మవిశ్వాసం, మీ మంచి మనసులోని ఇంధనాన్ని పోసి ఈ గ్రహ శక్తులను మీకు అనుకూలంగా మార్చుకొని మీ జీవిత నాటకాన్ని ఒక ప్రాప్త సహితంగా మార్చుకొని ఆ శక్తి, ఆ తెలివి అనేవి మీలో ఉన్నాయి. వాటిని గుర్తించండి, మేల్కొల్పండి. విజయం మీ పాదాక్రాంతమవుతుంది. All the best. ఇక మిథున రాశి వారికి ఆగస్టు 1, 2, 3, 4 తేదీలలో రోజువారీ ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. రాబోయే 4 రోజులు మీ జీవితంలో ఒక కొత్త వెలుగును, ఒక కొత్త శక్తిని నింపడానికి వస్తున్నాయి. ఈ సమయంలో మీ వ్యక్తిత్వంలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ, మీ మాటల్లో ఒక అద్భుతమైన వివేకం ప్రకాశిస్తాయి. మీరు ఒక అయస్కాంతంలా తయారవుతారు. మంచి అవకాశాలను, మంచి మనుషులను మీ వైపుకు ఆకర్షిస్తారు. ఈ శక్తి మీతోనే ఉంది, మీలోనే ఉంది. దాన్ని గుర్తించి సరైన మార్గంలో ఉపయోగించుకోవడమే మీరు చేయాల్సిన పని. ఏవైనా చిన్న చిన్న సవాళ్ళు ఎదురైనా వాటిని చూసి భయపడకండి. ఎందుకంటే వాటిని ఎదుర్కొనే అద్భుతమైన అంతర్గత బలం మీకుంది. ఈ 4 రోజులు మీ జీవితాన్ని ఎలా మలుపు తిప్పబోతున్నాయో చూద్దాం. ఆగస్టు 1, 2, 3, 4 తేదీలలో మీకు మీ ప్రపంచం ఇల్లే అవుతుంది. మీకు హడావిడి నుండి దూరంగా మీ ఇంట్లో మీ కుటుంబ ప్రశాంతతను వెతుక్కుంటారు. మీ అంతర్గత శాంతికి, మానసిక సౌఖ్యానికి ఈరోజు చాలా ముఖ్యమైనవి. ఉద్యోగంలో ఉన్నవారికి పని ప్రదేశంలో ఒత్తిడి, బాధ్యతలు పెరిగినట్టు అనిపించవచ్చు. మీపై అధికారులు మీ నుండి ఎక్కువ ఫలితాలను ఆశించవచ్చు. కొన్ని పనుల్లో జాప్యం జరగవచ్చు. దీనివల్ల మీకు కొంచెం చిరాకుగా, అసహనంగా అనిపించవచ్చు. అయితే మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆఫీసు టెన్షన్ ఇంటికి తీసుకురావద్దు. మీ లగ్నంలో ఉన్న గురువు మీకు సహనాన్ని ఇస్తున్నాడు. పనిని ప్రశాంతంగా పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు పడే కష్టం భవిష్యత్తులో గొప్ప ఫలితాలను ఇస్తుంది. వ్యాపారస్తులు కొత్తగా దూకుడుగా వెళ్ళడం కంటే ఉన్న వ్యాపారాన్ని, మీ బృందాన్ని, మీ ఆఫీస్ను చక్కదిద్దుకోవడం పై దృష్టి పెట్టండి. అంతర్గత వ్యవస్థను బలోపేతం చేసుకోవడానికి ఇది సరైన సమయం. భూమి, ఆస్తులు లేదా వాహనాలకు సంబంధించిన ఏవైనా పాత సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఈ 2 రోజులు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇంటికి లేదా వాహనానికి సంబంధించిన అనుకోని ఖర్చులు రావచ్చు. రిపేర్లు, మెయింటెనెన్స్ వంటి వాటి కోసం డబ్బు అవసరం కావచ్చు. అనవసరమైన గృహోపకరణాలు కొనాలని అదుపులో ఉంచుకోండి. కుటుంబ జీవితం ఈ 2 రోజులకు ప్రాణం. ముఖ్యంగా మీ తల్లితో మీ అనుబంధం ముఖ్యమవుతుంది. ఆమె ఆరోగ్యం విషయంపై శ్రద్ధ వహించండి. ఇంట్లో కొన్నిసార్లు చిన్న చిన్న మాట పట్టింపులు, చికాకులు తలెత్తే అవకాశం ఉంది. దీనివల్ల గృహంలో కొంత వేడి వాతావరణం ఏర్పడవచ్చు. మీ వివేకాన్ని, మీ ప్రేమను ఉపయోగించి మీరే చొరవ తీసుకొని అందరినీ కలపండి. కుటుంబంతో నాణ్యమైన సమయం గడపడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆరోగ్యం విషయంలోకి వస్తే మానసిక ఒత్తిడి శారీరక ఆరోగ్యంపైన ప్రభావం చూపకుండా చూసుకోండి. అజీర్తి వంటి సమస్యలు రావచ్చు. ధ్యానం, యోగా చేయడం వల్ల మనసు తేలిక పడుతుంది. తగినంత విశ్రాంతి తప్పనిసరి. వివాహితులు, ప్రేమికులు ఒకరికొకరు భావోద్వేగాల మద్దతుగా నిలవాలి. మీ ఇంటిని ప్రేమకు, శాంతికి నిలయంగా మార్చుకోండి. విద్యార్థులు బయట తిరగడం కంటే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణంలో చదువుకోవడంపై దృష్టి పెట్టండి. ఆగస్టు 3, 4 తేదీలలో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఉదయం పూట మీ దృష్టి కుటుంబంపై ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం నుండి వాతావరణం పూర్తిగా మారిపోతుంది. మీ మనసులోని బరువంతా ఒక్కసారి తేలికపడి సంతోషంతో, ఉల్లాసంతో నిండిపోతుంది. ఒక కొత్త సృజనాత్మకత శక్తి మీలో ప్రవహిస్తుంది. ఉద్యోగస్తులకి మధ్యాహ్నం నుండి సమయం అద్భుతంగా ఉంటుంది. మీలో కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. పనిని ఒక భారంలా కాకుండా ఒక ఆటలా ఆస్వాదిస్తూ చేస్తారు. మీ సృజనాత్మకతకు అందరు ఫిదా అవుతారు. మీ ఆలోచనలు మీ బంధంతో పంచుకోవడానికి వెనకాడకండి. అవి గొప్ప ప్రశంసలు పొందుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి, ముఖ్యంగా కళలు, వినోదం, విద్య వంటి రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక సువర్ణ అవకాశం. మధ్యాహ్నం తర్వాత మార్కెటింగ్ కోసం కొత్త పద్ధతులను ప్రయత్నించవచ్చు. మీ అంతర్దృష్టి చెప్పినట్టుగా కొన్ని లెక్కించిన రిస్కులు తీసుకోవచ్చు. పూర్వం మీరు చేసిన మంచి పనులు సైతం మీకు అందుతుంది. ఆర్థికంగా పరిస్థితి మెరుగుపడుతుంది. సృజనాత్మకత పనుల ద్వారా ధనలాభం పొందే అవకాశాలున్నాయి. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ముఖ్యంగా పిల్లలతో సమయం గడపడానికి ఇది ఒక అద్భుతమైన రోజు. వారితో కలిసి ఆడుకోండి. వారి ప్రపంచంలో మీరు కూడా భాగం కాండి. వారి నవ్వులే మీకు గొప్ప శక్తినిస్తాయి. ఇంటి వాతావరణం ఒక పండగలా మారిపోతుంది. ఇక వివాహితులు, ప్రేమికులకు ఈ 4 రోజులకెల్లా ప్రేమకు, రొమాన్స్కి ఇది అత్యుత్తమైన రోజు. మీ మాటలన్నీ మాధుర్యం, మీ ప్రవర్తనలో ప్రేమ ఉట్టిపడతాయి. మీ భాగస్వామితో మీ మనసులోని మాటలను అందంగా, కవితాత్మకంగా చెప్పండి. ఒక స్పెషల్ డిన్నర్ ప్లాన్ చేసుకోండి. మీ బంధంలో ఒక కొత్త ఉత్తేజం, మాధుర్యం చిగురిస్తాయి. విద్యార్థులకి చదువు ఒక ఆనందకరమైన అనుభూతిలా ఉంటుంది. మీ చదివింది బాగా గుర్తుంటుంది మరియు నేర్చుకోవడం ఆనందంగా అనిపిస్తుంది. ఆరోగ్యం పట్ల మీ మానసిక ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. ఒత్తిడి, ఆందోళన మాయమై జీవితం పట్ల ఒక కొత్త ఆశ, ఉత్సాహం కలుగుతాయి. గుర్తుంచుకోండి, ఈ 4 రోజులు మీ చేతిలో ఉన్నాయి. మీలోని వివేకాన్ని, మీ ఆకర్షణను, మీ మాట తీరును సరిగ్గా ఉపయోగిస్తే మీరు దేన్నైనా సరే సాధించగలరు. ప్రతిరోజును ఒక కొత్త అవకాశంగా స్వీకరించండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. విజయం తప్పకుండా మీదే. మిథున రాశి వారు ఈ 4 రోజులు సులభంగా పాటించగల పరిహారాలు. మిథున రాశి జీవితంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయంటే వాటిని చూసి పెద్దగా కంగారు పడవలసిన అవసరం లేదు. దానికి ఖరీదైన పూజలు, యాగాలు చేయాల్సిన కూడా లేదు. మన చేతిలోని అద్భుతమైన పరిహారాలు ఉంటాయి. మీ రాశికి అధిపతి బుధ భగవానుడు, ఆయన విష్ణు స్వరూపుడు. కాబట్టి మీకు వీలైనప్పుడల్లా కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఓం నమో వెంకటేశాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ ఒక 11 సార్లు మనసులో తలుచుకోండి చాలు. అలాగే ఏ పని మొదలు పెట్టే ముందైనా ఓం గం గణపతి నమః కానీ ఒక్కసారి అనుకోండి. మీ తెలివికి మటకు అధిపతి అయిన ఆ విష్ణుమూర్తి అనుగ్రహం, విఘ్నాలను తొలగించే గణపతి ఆశీస్సులు మీకు తోడుగా ఉంటే చాలు. ఎలాంటి సమస్యనైనా సరే మీరు ఇట్టే దాటేస్తారు. ఇక రెండవది, మనం చేసే మంచి పనులే మనకు అతిపెద్ద రక్షణ కవచాలు.
మీకు చేతనైనంతలో అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ముఖ్యంగా చదువుకునే పేద విద్యార్థులకి ఓ పుస్తకం కొనివ్వడం, ఓ పెన్ను దానం చేయడం వంటివి మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఎందుకంటే విద్యకు, తెలివికి మీరే కారకులు. అలాగే మీకు దగ్గరలో ఆవులు కనిపిస్తే అవి వాటికి కొంచెం పచ్చగడ్డి లేదా ఓ అరటిపండు పెట్టండి. మూగజీవాలకి ఆకలి తీర్చడం వల్ల వచ్చే పుణ్యం మనల్ని ఎన్నో కష్టాల నుండి గట్టెక్కిస్తుంది. శనివారం రోజు శనిదేవుడి గుడిలో నువ్వుల నూనెతో దీపం పెట్టడం లేదా ఆ నూనెలను దానం చేయడం వల్ల పనిలో వచ్చే ఆటంకాలు, ఒత్తిడి తగ్గుతాయి. ఇది చిన్న పనులైనా వాటి ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యమైన మీరు సులభంగా చేయగలే పరిహారం మీ ప్రవర్తనలో ఉంది. మీ బలం, బలహీనత రెండు మాటలే. కాబట్టి మీ మాటలతో ఎవరిని నొప్పించకుండా చూసుకోండి. వీలైనంత వరకు నిజం మాట్లాడడానికి, ప్రియంగా సంపాదించడానికి మీ మాటలతో ఎదుటివారికి ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపండి. అలాగే మీ ఇంట్లో ఉన్న పెద్దలని, మీకు విద్య నేర్పిన గురువులను గౌరవించండి. వాళ్ళ ఆశీర్వచనాలు మీకు శ్రీరామ రక్ష. వీలు దొరికినప్పుడల్లా కాసేపు పచ్చని చెట్ల మధ్య లేదా ప్రకృతిలో గడపండి. ఆ పచ్చని తనం మీకు మనసుకు ప్రశాంతతనిచ్చి రాశికి బలాన్ని చేకూరుస్తుంది. గుర్తుంచుకోండి, మంచి మనసు, సహాయం చేసే చెయ్యి, ప్రేమగా పలికే మాట, ఇంతకన్నా గొప్ప పరిహారం ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఈ చిన్న చిన్న పరిహారాలను భక్తితో, నమ్మకంతో చేయడం వల్ల ఆయన యొక్క గ్రహాల అనుకూలత పెరిగి మీకు ఎదురయ్యే ఇబ్బందులు తగ్గి మనశ్శాంతి, శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.